Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇంట్లో అయితే పాలకూర ఉంది. పాలకూరతో కర్రీ ఎలా చేయాలంటే చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే మాత్రం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఎలా చేస్తానో చూడండి. దానికి టమేటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏది అవసరం లేదు అవసరం లేదు. అది లేకుండా కూర అయితే చేయబోతున్నాను నేనైతే. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, లాస్ట్ దాకా అయితే చూడండి వీడియో అయితే, సరేనా?
ముందుగా అయితే పాలకూర రెండు కట్టలు అయితే తీసుకుంటున్నాను నేను. ఇదైతే చిన్న చిన్న ముక్కలు కోసేసి మొత్తం కూడా నీట్గా మూడు నాలుగు సార్లు కడిగేసి ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను.
నేనైతే ఇక్కడ ముందుగా అయితే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. నేనైతే సన్న ముక్కలు కోసుకొని ఉంచుకోవాలి. మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులోనే చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు కొన్ని వేసుకోవాలి. తగినంత ఉప్పు తగినంత ఉప్పు మీరు తినేంత కారం అయితే వేసుకోవచ్చు. ఎక్కువ తినాలి అనే వాళ్ళైతే ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. తగినంత వేసుకున్నాక ఇది మెత్తగా అయితే పేస్ట్ పట్టుకోవాలి. మిక్సీ జార్లో అయితే మెత్తగా పట్టుకున్నాక ఏం చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసి నూనె అయితే కొద్దిగా ఎక్కువ పట్టిద్దండి, ఎక్కువ అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, అడుగు పడకుండా. అందులోనే తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు ఇది వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇది వేగినాక, ఇది ఒక రెండు నిమిషాలు వేగినాకైతే ఇందులోనే ఆ మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసేయాలి. ఇందులో అయితే టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏది అవసరం లేదు. ఏది లేకుండా అయితే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో అయితే ఇది వేసేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పాలి. ఇదైతే ఉడికినాక కొద్దిగా మధ్య ఒకసారి అయితే తిప్పుతూ ఉండాలబ్బా. తిప్పేసి బాగా ఉడకాలి ఇదైతే, ఎందుకంటే పచ్చి వాసన అంతా పోయినంత వరకు ఉడకాలి. ఉడికినాక తర్వాత ఏం చేయాలో చూపిస్తాను.
ఇదైతే ఎంతసేపు ఉడకాలంటే నూనె అయితే పైకి తేలాలి. నూనె పైకి తేలుతూ ఉంటే అప్పుడు పచ్చివాసన అంతా కూడా పోయిద్ది, శుభ్రంగా బాగుంటుంది కూడా నీట్గా అయితే. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ కానీ స్మెల్ కానీ సూపర్గా ఉంటుంది. తిని చూడండి ఒక్కసారి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి ఈ విధంగా అయితే. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని కలిపేయాలి. పసుపు కూడా ఇందులోనే వేసుకుంటే అడుగు పట్టకుండా అయితే తిప్పుతూ ఉండండి అప్పుడప్పుడు అయితే. ఆ లోపల అయితే కో కోసి పెట్టుకున్నాం కదా పా పాలకూర పప్పు పాలకూర అది తెచ్చి నీట్గా కడిగేసి మూడు నాలుగు సార్లు ఈ ఆకు అయితే ఉడికేటప్పుడే కడిగి పెట్టేసుకున్నాం కదా అయితే పా పాలకూర ఈ పాలకూర ఇందులో వేసి బాగా తిప్పాలి. ఇది ఒక పావు గంట దాకా ఉడకాలి. ఇది మధ్యలో ఒక ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఉండండి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని గరం మసాలా వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. మూత కప్పేసి ఒక్క పావు గంట కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా ఉడకాలి అబ్బా, ఇదైతే ఒక్క ఇంకా పది నిమిషాల దాకా ఉడకాలి. ఇది బాగా ఉడికితేనే బాగుండేది కూడా కర్రీ. నూనె అయితే పైకి వచ్చేంత వరకు అయితే ఉడకాలి. పైకి తేలుతూ ఉంటే నూనె అప్పుడు ఉడికినట్టు కూర అయితే. కర్రీ అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటమే ఆలస్యం. ఒక్కసారి తిని చూడండి అబ్బా, ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ వదలకుండా తింటారు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించింది మీకైతే. ఈ విధంగా వేస్తే ఇంకా టమాటాలు లేకపోయినా కానీ కర్రీ అయిపోయిద్ది. టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏది లేకుండా సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిద్ది ఒక అరగంటలో అయితే. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు గబక్కన కూరగాయలు ఒక్కోసారి గబక్కన అయిపోతే ఒక పాలకూర తీసుకొని అయినా కానీ టక్క టక్క రెండు ఉల్లిపాయలు ఉంటే చాలు కర్రీ చేసే చేయొచ్చు. బాగుంటుంది కూడా, టేస్టీగా కానీ తినటానికి కూడా నోటికి బాగా బుద్ధి పుట్టింది, బాగా తినాలనిపించిద్ది నోరు ఊరుతా అయితే. నేనైతే మా జయ మా అబ్బాయికి క్యారేజ్ కట్టాలి ఇప్పుడు. క్యారేజ్ కట్టేసి ఇంకా వాడైతే రెడీ అయిపోయాడు, క్యారేజ్ కాలేదు ఇంకా, అందుకోసం ఇప్పుడే మొత్తం క్యారేజ్ కట్టేసి వాడికి పంపించాలి. రోజు కూడా లేట్ అవుతుంది, మధ్యాహ్నం కల్లా వండేసి మళ్ళీ పంపించాలంటే, అందుకోసం ఇప్పుడే మా అబ్బాయికి అయితే ఉడుకుడుకు అన్నంలో వేడి వేడి అన్నంలో అయితే కర్రీ అయితే కట్టేస్తున్నాను బాక్స్లో. ఇప్పటికైతే పొద్దున్నే టిఫిన్ తినేసారు పిల్లలు అయితే. ఇంకా మధ్యాహ్నానికి క్యారేజ్ రెడీ అయిపోయింది, పొద్దున్నే రెడీ అయిపోయింది. ఒక అరగంటలో కర్రీ కానీ కూర కూర ఉల్లిపాయ ఉంటే చాలా బాగా. ఇంకా వెంటనే ఒక అరగంటలో అయితే రెడీ అయిపోయింది కర్రీ అయితే. పాలకూర ఉల్లిపాయ ఉండి ఉంటే చాలు, ఎచ్చాలు ఉంటాయి ఇంట్లో. తాలింపు గింజలు, అందులో కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకపోతే గరం మసాలా, నూనె, కారం, పసుపు, ఉప్పు అంతవరకే, ఇంకేది వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిపాయలు అయ్యేంతవరకు ఉంటే చాలు. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలాగుందో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే నేను ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ ఫాలో ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే టంగు మని కొట్టేయండి, సరేనా? కట్టేసాను చేయగా అయిందా?
అయింది.
ఏం చేస్తున్నావు? పాట పోసుకుంటున్నావా? ఏంద్రా ఈ మొత్తం కూడా ఇల్లంతా గుల్ల గుల్ల చేయటం.
వాళ్ళే అన్న వేసారు.
తింటారు, పడేసి వెళ్తారు. మీరు ఎవరు బాగా చేయాలి ఇల్లంతా?
వాడిని అడుగు.
వాడిగా అడగాలి. సరే, మా ఇంట్లో కోళ్ళకు కానీ కుక్కలకు కానీ పెంచుకుంటే రెండు మూడు బతుకుతాయి అబ్బాయి. వీళ్ళు వేసే అన్నానికి కింద పడేసి మొత్తం కూడా గుల్ల గుల్ల చేస్తున్నారు ఇల్లంతా కూడా. ఒక రెండు మూడు బతుకుతాయి కోళ్ళు కానీ కుక్కలు కానీ. అట్టాగేస్తున్నారు కింద అయితే అన్నం కూడా. ఏంది తిన్ తినేది కొద్దిగా అయితే పడేసేదే మాత్రం ఒక గంట రెండు గంటల దాకా పడేస్తున్నారు అన్నం అయితే. కదా మా పిల్లలు చేసే పనులు అయితే ఇలా చేస్తున్నారంటే ఇంకా తలకాయ నొప్పి రాకుండా ఎలా ఉండదు చెప్పండి మీరు. అందుకోసం ఇంకా చేసేది ఏమీ లేదు, శుభ్రం చేసుకోవటం తప్ప. విష్ణువుకి చెబితే ఏమో విష్ణు పిల్లలు అన్నప్పుడు అలాగే చేస్తారు సరి, పొద్దాకలు కూడా బాగు పొద్దాకలు కడగబాక అంటాడు. కడిగితే ఏమో వీళ్ళు చేసే పనులకి కడగాల్సి వస్తున్నారు అయితే తప్పటల్లా. ఇంకా ఇలాంటి పిల్లలు ఉంటే మీ ఇంట్లో కూడా కామెంట్ చేయండి, హ్యాపీగా ఉండండి వాళ్ళతోనే. ఇంకా తప్పేది లేదు మాకు, ఇంకా పనులు చేస్తూనే ఉండాలి ఏదోటి పొద్దున కానీ సాయంత్రం దాకా కూడా.